సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరు వెంకటస్వామి గౌడ్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కలిసి మాట్లాడుతూ, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రజా ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, మంత్రులకు మరియు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి హృదయపూర్వక శుభాభినందనలు తెలుపుతున్నామని తెలియజేశారు. ఈ సందర్భంగా పాతూరు వెంకటస్వామి గౌడ్ మాట్లాడుతూ, తెలంగాణ ప్రజా ప్రభుత్వం ఏర్పడి తొలి ఏడాదితో అపూర్వ విజయాలను సాధించిందని తెలియజేశారు. 25 లక్షల మంది రైతులకు 21,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కిందని తెలిపారు.
చేస్తావు. ఈరోజు 6 గ్యారంటీలు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందో వాటి అమలు దిశగా ముందడుగు వేయడం చాలా శుభపరిణామాన్ని తెలియజేస్తా ఉన్నాం. 25 లక్షల మంది రైతులకు 21,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసిన ఘనత ఈ ప్రభుత్వానికి దక్కుతా ఉన్నది. అలాగే ఏదైతే నిరుద్యోగులు కొట్లాడిర్రో, తెలంగాణ రాష్ట్రం వస్తే మాకు ఉద్యోగాలు వస్తాయని ఆకాంక్షించిర్రో, వాళ్ళ ఆశయాలకు అనుకూలంగా ఈ ప్రజా ప్రభుత్వము 55,143 ఉద్యోగాలను తొలి ఏడాదిలోనే భర్తీ చేసి భారతదేశ చరిత్రలోనే ఇది ఒక సువర్ణ అధ్యాయంగా నిలిచిపోయిందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అలాగే 10 లక్షల పేద కుటుంబాలకు 200 యూనిట్ల విద్యుత్తును అందించిన ఘనత ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి దక్కుతుందని తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఆరోగ్యశ్రీకి పేద ప్రజల యొక్క ఆరోగ్యమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 5 లక్షల ఉన్న ఆరోగ్యశ్రీని 10 లక్షలకు పెంచడం ద్వారా పేదల ఆరోగ్యాన్ని కాపాడడానికి, మెరుగైన వైద్యం అందించడానికి కృషి చేస్తున్నారని తెలియజేస్తా ఉన్నాం. మొదటి సంవత్సరం సీఎంఆర్ఎఫ్ ఫండ్ ద్వారా 839 కోట్ల రూపాయలు ఇచ్చి పేదల ఆరోగ్యం పట్ల మా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అలాగే ప్రతి కుటుంబానికి 500 రూపాయలకే గ్యాస్ సిలిండరు ఇచ్చి వాళ్ళ యొక్క కష్టాలను రూపుమాపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అలాగే ఉచిత బస్సు ప్రయాణం ద్వారా ఈరోజు రాష్ట్రంలోని మహిళలందరూ ఏడాది పాటు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ఉచిత మహిళా బస్సు ప్రయాణం చేశారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఇన్ని మంచి కార్యక్రమాలు పేదలకు మరియు రైతులకు విద్య మీద, వైద్యం మీద అనేక సంక్షేమ పథకాలను ముందుకు తీసుకుపోతున్న ఈ ప్రభుత్వం పైన బీఆర్ఎస్ కానీ బీజేపీ నాయకులు కానీ చిల్లర మల్లర మాటలు మాట్లాడడం చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి అని చెప్పేసి ఈ సందర్భంగా ఆ నాయకులకు హెచ్చరిస్తున్నాం. మేము కూడా ఒకటే విజ్ఞప్తి.